ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒకటి ఇరవై నిమిషాల తర్వాత ఒక వార్త మీకు అందుతుంది. ఎటువంటి వార్త మీకు అందబోతుంది, అలాగే మీ యొక్క దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూలత, ఎటువంటి ప్రతికూలతలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధ శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తు చేసుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోరు. ఇక నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం వీరికి కలిగి ఉంటారు. ఇది కొన్ని సందర్భాలలో వీరికి చాలా రకాల ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు చెప్పాలని వారి యొక్క సహానుభూతి పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో మీరు కోరుకున్న బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. కొన్ని సందర్భాలలో ఉన్న విషయాన్ని కుండబద్దలు కొట్టినట్లుగా నిర్మానుషంగా బట్టబయలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పడం వల్ల వారి మధ్యలో విరోధాలు కూడా వస్తూ ఉంటాయి. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభిస్తుంది. వీరి యొక్క బంధువులు, ఆత్మీయత వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి ఉన్నత స్థితికి ఎంతగానో తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థాయిల్లో గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల వీరికి అన్యాయం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా నష్టపోతారు. అకస్మాత్తుగా వీరికి రాజకీయ అధికారం చేకూరుస్తుంది శుక్ర శక్తి బుధ మహర్దశలు ఇక కుంభరాశి వారికి యోగాంతకం అవుతాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం వీరికి ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేసేవిగా ఉంటాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. తమ సంతానం సొంతవారు చేసే తప్పులు వీరికి తప్పులాగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని వినియోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా అంశంలోకి వస్తే మాత్రం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల తర్వాత మీ కుటుంబ సభ్యులకు సంబంధించింది ఒక శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణకు చూస్తే ఎవరైనా మీ కుటుంబ సభ్యుల్లో ఉద్యోగం పొందుకోవలసిన వ్యక్తులు ఉన్నారు, దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకుంటారు. లేకపోతే ఎవరైనా సంతానం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారు, దానికి సంబంధించినటువంటి శుభవార్త మీరు అందటం. ఎవరైనా సరే వివాహ బంధాలు చూస్తున్నారు, ఒక చక్కటి సంబంధం రావటం. ఈ విధంగా మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి kumbhrashi వారి యొక్క జాతకంలో. ఇక ఇది మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే గనక kumbhrashi వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక, వేరే వేరే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క వృత్తి జీవితానికి లేదా కెరియర్కి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి చాలా కాలంగా ఒక పెద్ద కోరికను మీరు కలిగి ఉన్నారు. దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అది మీ యొక్క స్నేహితుడు, స్నేహితురాలు కావచ్చు, లేదా మీ యొక్క బంధువు కావచ్చు, మీ యొక్క చిన్ననాటి మిత్రులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే చాలా కాలం క్రితం మీరు వారితో కొన్ని పరిస్థితుల కారణంగా విడిపోయారు. తిరిగి వారిని కలుసుకునే ఒక అవకాశం అయితే రాబోతుంది. అలాగే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి మీరు ఈరోజు అటెండ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి మీరు విహారయాత్రకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్లాన్ చేస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు నూతన ఉద్యోగాల కోసం ఎవరైతే గత కొంతకాలంగా చాలా ప్రయత్నాలు చేస్తున్నారో ఉద్యోగ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఖచ్చితంగా ఆ ఉద్యోగం మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు జీవితంలో కూడా సానుకూల పరిణామాలు ఉన్నప్పటికీ పై అధికారుల వల్ల ఒక మాట పడే పరిస్థితి వస్తుంది. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా భావించి వారు మిమ్మల్ని మాట అనడం, తర్వాత నిజం తెలుసుకొని రియలైజ్ అయ్యి మీరు సారీ చెప్పడం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముందుగా మీ యొక్క మనస్సుకు గాయం జరిగినా కానీ ఆ తర్వాత గాయం చల్లబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు బంధువులతో కానీ మిత్రులతో కానీ ఎవరితో అయినా సరే ఒకరితో చిన్న మనస్పర్ధాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు మీకు రాబోతున్నాయి. అంటే చాలా కాలంగా కుటుంబ సభ్యులతో గడపాలని అనుకుంటున్నారు, కానీ పరిస్థితుల కారణంగా అనుకూలించడం లేదు. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కాస్త ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కొన్ని మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.